ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మేము హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరినీ కలుసుకోవడం మాకెంతగానో సంతోషంగా ఉంది. అగాపే ప్రతిధ్వని అని ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రభు యొద్దకు తీసుకుని వచ్చి నీవు నేను మనమందరం కలిసి కొద్ది నిమిషాలు ప్రభువును ఆరాధించిన తర్వాత దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. నీవు నేను దేవునితో సహవాసం చేద్దాం, దేవుని సన్నిధిని అనుభవిస్తాం. కొద్ది నిమిషాలు మనమందరం కూడా కళ్ళు మూసుకొని దేవుని ఆరాధించుదాం. ప్రతి ఒక్కరము కూడా, ప్రతి ఒక్కరము కూడా నీ హృదయంలో ఏ సమస్యలు ఉన్నా, నీ కుటుంబంలో ఎలాంటి బలహీనతలు ఉన్నా, ఎన్ ఎలాంటి ఆటంకాలు ఉన్నా వాటన్నింటి దేవుడు విడుదల ప్రకటించడానికి ఈరోజు మన మధ్యలోకి వస్తున్నాడు. ఆయన ప్రేమిస్తావా? ఆయనకు నీ హృదయాన్ని సమర్పిస్తావా? నీ జీవితాన్ని ఆయనకు అంకితం చేస్తావా? అయితే నాతో కలిసి ఈ పాట పాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. Thank you Lord. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. రిబన శియలరగడ రిబనరరగడ రుమల శియలరర యేసయ్యా. బంధకాల్లో ఉన్న నిన్ను, సమస్యల్లో ఉన్న నిన్ను, మరుగై ఉన్న నిన్ను నా దేవుడు బయటికి తీసుకురాబోతున్నాడు. గుర్తింపు లేని నిన్ను, హేళన చేయబడుతున్న నిన్ను, అవమానపరచబడుతున్న నిన్ను నా దేవుడు ఘనపరచబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు.
దేవుడు ఘనపరచబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు.
ఆయన గొప్ప కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడు.
ఆయన గొప్ప కార్యం చేయబోతున్నాడు.
నా కన్నీరు చూడట్లేదని, నా దుఃఖము ఎవరు గుర్తించట్లేదని, నలిగిపోతున్న నా జీవితాన్ని కనీసం ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావా?
నా కన్నీరు చూడట్లేదని, నా దుఃఖము ఎవరు గుర్తించట్లేదని, నలిగిపోతున్న నా జీవితాన్ని కనీసం ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావా?
నా యేసు వస్తున్నాడు నీ దగ్గరికి.
నా యేసు వస్తున్నాడు నీ దగ్గరికి.
నా యేసు వస్తున్నాడు.
నా యేసు వస్తున్నాడు.
చీకటిలో ఉన్న నీ బ్రతుకు వెలుగై మారబోతున్నాడు, వెలుగై మారబోతున్నాడు.
చీకట్లో ఉన్న నీ బ్రతుకు వెలుగై మారబోతున్నాడు, వెలుగై మారబోతున్నాడు.
ఒకసారి నాతో పాటు కలిసి
ఒకసారి నాతో పాటు కలిసి
యేసు ఏదో చెప్తావా?
యేసుతో చెప్తావా?
నీవే
నీవే
నా జీవితానికి వెలుగయ్యా,
నా జీవితానికి వెలుగయ్యా,
నీవు తప్ప ఎవరు లేరయ్యా.
నీవు తప్ప ఎవరు లేరయ్యా.
వెలివేయబడ్డానయ్యా,
వెలివేయబడ్డానయ్యా,
త్రోసివేయబడ్డానయ్యా, నెట్టివేయబడ్డానయ్యా,
త్రోసివేయబడ్డానయ్యా, అయ్యా
నన్ను దరికి చేర్చయ్యా అని అడుగుతావా?
నన్ను దరికి చేర్చయ్యా అని అడుగుతావా?
యేసు నిన్ను దరి చేర్చబోతున్నాడు,
యేసు నిన్ను దరి చేర్చబోతున్నాడు,
నీకు గుర్తింపు ఇవ్వబోతున్నాడు, నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
నీకు గుర్తింపు ఇవ్వబోతున్నాడు, నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
దేవా, ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ మీరు తాకండి, వారి జీవితంలో అద్భుతమైన కార్యం మీరు చేయండి.
దేవా, ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ మీరు తాకండి, వారి జీవితంలో అద్భుతమైన కార్యం మీరు చేయండి.
ఈ దినం వాక్య సందేశం ద్వారా వారు బలపడే కృపను మీరు దయచేయమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఈ దినం వాక్య సందేశం ద్వారా వారు బలపడే కృపను మీరు దయచేయమని యేసు శక్తి గల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఈ దినం దేవుని మాటలు మనం శ్రద్ధగా విందాం.
ఈ దినం దేవుని మాటలు మనం శ్రద్ధగా విందాం.
దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనం విందాం.
దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనం విందాం.
పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరించబోతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరించబోతున్నాడు.
ఆయన మనతో మాట్లాడబోతున్నాడు, మనందరినీ దర్శించబోతున్నాడు.
ఆయన మనతో మాట్లాడబోతున్నాడు, మనందరినీ దర్శించబోతున్నాడు.
ఈరోజు వాక్య సందేశం మనం విందాం.
ఈరోజు వాక్య సందేశం మనం విందాం.
వాక్య సందేశం మనం విందాం.
వాక్య సందేశం మనం విందాం.
ఈరోజు అంశం
ఈరోజు అంశం
ఈరోజు అంశం దాచబడిన నాయకుడు.
ఈరోజు అంశం దాచబడిన నాయకుడు.
దాచబడిన నాయకుడు.
దాచబడిన నాయకుడు.
ఈయన దాచబడ్డాడు, మరుగు చేయబడ్డాడు, కానీ అనేకులకు నాయకుడిగా నిలబడ్డాడు.
ఈయన దాచబడ్డాడు, మరుగు చేయబడ్డాడు, కానీ అనేకులకు నాయకుడిగా నిలబడ్డాడు.
తల్లి గర్భములో ఉన్నప్పుడే
తల్లి గర్భములో ఉన్నప్పుడే
మగ పిల్లలు ఎవరు పుట్టినా వారిని చంపమనే ఒక శాసనము బయలుదేరినప్పుడు ఈ భూమి మీదకి వచ్చిన నాయకుడు, ఆ నాయకుడే మోషే.
మగ పిల్లలు ఎవరు పుట్టినా వారిని చంపమని ఒక శాసనము బయలుదేరినప్పుడు ఈ భూమి మీదకి వచ్చిన నాయకుడు, ఆ నాయకుడే మోషే.
మోషే జీవితంలో కొన్ని విషయాలు ఈరోజు మనం నేర్చుకోగలిగితే, ఆయన అనేక స్థలంలో దాచబడ్డాడు, అనేక స్థలములో నిలబడ్డాడు,
మోషే జీవితంలో కొన్ని విషయాలు ఈరోజు మనం నేర్చుకోగలిగితే, ఆయన అనేక స్థలంలో దాచబడ్డాడు, అనేక స్థలములో నిలబడ్డాడు,
అనేక స్థితిలో శ్రమలు అనుభవించాడు, బానిసగా నిలబడ్డాడు, అనేక రకాలుగా అరణ్యంలో తిరిగాడు, ఎడారిలో తిరిగాడు, కొండల్లో తిరిగాడు, బండ సందుల్లో తిరిగాడు.
అనేక స్థితిలో శ్రమలు అనుభవించాడు, బానిసగా నిలబడ్డాడు, అనేక రకాలుగా అరణ్యంలో తిరిగాడు, ఎడారిలో తిరిగాడు, కొండల్లో తిరిగాడు, బండ సందుల్లో తిరిగాడు.
ఇవన్నీ తిరిగి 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 తిరిగి
ఇవన్నీ తిరిగి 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 తిరిగి
ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించే నాయకుడిగా నిలబడ్డాడు.
ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించే నాయకుడిగా నిలబడ్డాడు.
ఈ మాట నేను మీతో ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరు నీకు గుర్తింపు ఇవ్వట్లేదేమో, ఎవరు నీలో ఉన్న అభిషేకాన్ని గుర్తించట్లేదేమో, పనికి మాలినవాడవని, పనికి రావని, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదని, నీకు దేళ్ళ యోగ్యత లేదని, అర్హత లేదని ఎంతో మంది నిన్ను అవమానపరుస్తూ ఉండొచ్చు.
ఈ మాట నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరు నీకు గుర్తింపు ఇవ్వట్లేదేమో, ఎవరు నీలో ఉన్న అభిషేకాన్ని గుర్తించట్లేదేమో, పనికి మాలినవాడవని, పనికి రావని, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదని, నీకు దేళ్ళ యోగ్యత లేదని, అర్హత లేదని ఎంతో మంది నిన్ను అవమానపరుస్తూ ఉండొచ్చు.
కానీ ఒక విషయం నీతో చెప్తున్నాను, దాచబడిన నీవు, మరుగై ఉన్న నీవు బయటికి రాబోతున్నావు.
కానీ ఒక విషయం నీతో చెప్తున్నాను, దాచబడిన నీవు, మరుగై ఉన్న నీవు బయటికి రాబోతున్నావు.
నిన్ను ప్రజలు గుర్తించబోతున్నారు,
నిన్ను ప్రజలు గుర్తించబోతున్నారు,
నీ వారు నిన్ను గుర్తించబోతున్నారు.
నీ వారు నిన్ను గుర్తించబోతున్నారు.
దేవుడు నిన్ను గుర్తించాడు గనుక సమాజం నిన్ను గుర్తించే సమయం ఆసన్నమైంది.
దేవుడు నిన్ను గుర్తించాడు గనుక సమాజం నిన్ను గుర్తించే సమయం ఆసన్నమైంది.
నా భాషలో మీకు అర్థం కావడం చెప్తున్నాను.
నా భాషలో మీకు అర్థం కావడం చెప్తున్నాను.
మోషే తల్లి గర్భములో నుండి భూమి మీదికి వచ్చే సమయంలో మగ పిల్లల్ని చంపేయమని ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు తన తల్లి మూడు నెలలు తను దాచిపెట్టింది తన ఇంట్లో.
మోషే తల్లి గర్భములో నుండి భూమి మీదికి వచ్చే సమయంలో మగ పిల్లల్ని చంపేయమని ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు తన తల్లి మూడు నెలలు తను దాచిపెట్టింది తన ఇంట్లో.
ఏడుపు వినరాకుండా, బయటికి కనబడకుండా, ఎవరు చూడకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకుందో.
ఏడుపు వినరాకుండా, బయటికి కనబడకుండా, ఎవరు చూడకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకుందో.
నా మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథం నుండి మనం దేవుని వాక్యం చూద్దాం.
నా మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథంలో మనం దేవుని వాక్యం చూద్దాం.
హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మనం చదువుదాం ఒకసారి.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మనం చదువుదాం ఒకసారి.
మోషే పుట్టినప్పుడు అతని
ఆ
ఆ
తల్లిదండ్రులు
ఆ
ఆ
ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి
ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి
ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి
విశ్వాసమును బట్టి
ఆ
ఆ
రాజాజ్ఞకు భయపడక
రాజు ఆజ్ఞకు భయపడక
రాజు ఆజ్ఞకు భయపడక
మూడు మాసములు
మూడు మాసములు
మూడు మాసములు
అతని దాచిపెట్టిరి.
అతన్ని దాచిపెట్టిరి.
అతన్ని దాచిపెట్టిరి.
ఇప్పుడు నేను అడుగుతున్నాను, మోషేని ఎందుకు వారి తల్లిదండ్రులు దాచిపెట్టారు?
ఇప్పుడు నేను అడుగుతున్నాను, మోషేని ఎందుకు వారి తల్లిదండ్రులు దాచిపెట్టారు?
అందులో మొట్టమొదటి కారణం ఏంటంటే సుందరుడై ఉన్నాడు.
అందులో మొట్టమొదటి కారణం ఏంటంటే, సుందరుడై ఉన్నాడు.
ఆయన చూసినప్పుడు వారి కనులు సరిపోవట్లా.
ఆయన చూసినప్పుడు వారి కనులు సరిపోవట్లా.
ఎంత చక్కగా ఉన్నాడో, ఎంత అందముగా ఉన్నాడో చూడడానికి తన ఆకారము అనేకులను ఆకర్షించే రీతిలో ఉంది.
ఎంత చక్కగా ఉన్నాడో, ఎంత అందముగా ఉన్నాడో చూడడానికి తన ఆకారము అనేకులను ఆకర్షించే రీతిలో ఉంది.
అది చూసినప్పుడు వారి తల్లిదండ్రులు ఏం తెలుసా, రాజ ఆజ్ఞను కూడా ధిక్కరించి భయపడక మూడు నెలలు దాచిపెట్టారు.
అది చూసినప్పుడు వారి తల్లిదండ్రులు ఏం తెలుసా, రాజ ఆజ్ఞను కూడా ధిక్కరించి భయపడక మూడు నెలలు దాచిపెట్టారు దేవుని పిల్లలు.
దేవుని పిల్లరా, హల్లెలూయా.
హల్లెలూయా.
మూడు నెలలు దాచిపెట్టారు.
మూడు నెలలు దాచిపెట్టారు.
మూడు నెలలు దాచిపెట్టగలిగారు.
మూడు నెలలు దాచిపెట్టగలిగారు.
కానీ ఏడవడం మొదలుపెట్టిన తర్వాత దాచిపెట్టడం వారి వల్ల కాల.
తర్వాత ఏడవడం మొదలుపెట్టిన తర్వాత దాచిపెట్టడం వారి వల్ల కాల.
దాచిపెట్టడం వారి వల్ల కాల, అదే రీతిగా చంపడం కూడా వారి వల్ల కాల.
దాచిపెట్టడం వారి వల్ల కాల, అదే రీతిగా చంపడం కూడా వారి వల్ల కాల.
కారణం ఏంటి తెలుసా?
కారణం ఏంటి తెలుసా?
సుందరుడై ఉన్నాడు, అందమును కలిగిన వాడై ఉన్నాడు, దేవుని స్వరూపమును పోలిన వాడై ఉన్నాడు.
సుందరుడై ఉన్నాడు, అందమును కలిగిన వాడై ఉన్నాడు, దేవుని స్వరూపమును పోలిన వాడై ఉన్నాడు.
అతన్ని చూసినప్పుడు ఇష్టమును కలిగించేవాడుగా ఉన్నాడు.
అతన్ని చూసినప్పుడు ఇష్టమును కలిగించేవాడిగా ఉన్నాడు.
అవన్నీ చూస్తున్నప్పుడు, అతన్ని చూసినప్పుడు, నా భాషలు చెప్పాలంటే దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడు ఏర్పరచుకున్న ఒక వ్యక్తిగా ఉన్నాడు మోషే.
అవన్నీ చూస్తున్నప్పుడు, అతన్ని చూసినప్పుడు నా భాష చెప్పాలంటే దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడు ఏర్పరచుకున్న ఒక వ్యక్తిగా ఉన్నాడు మోషే.
నువ్వు నేను ఎలా ఉన్నాం?
నువ్వు నేను ఎలా ఉన్నాం?
మన ఆకారాలను చూస్తున్నాం, నల్లగా ఉన్నామా తెల్లగా ఉన్నామా?
మన ఆకారాలను చూస్తున్నాం, నల్లగా ఉన్నామా తెల్లగా ఉన్నామా?
కానీ వారు అది చూడలా,
కానీ వారు అది చూడలా,
ఆయన ఏర్పరచుకున్న
ఆయన ఏర్పరచుకున్న
ఆయనలో ఉన్న అభిషేకాన్ని వారు చూశారు.
ఆయనలో ఉన్న అభిషేకాన్ని వారు చూశారు.
హల్లెలూయా. ఈ కాలంలో చూస్తే సేవకులు చిన్నవాడా పెద్దవాడా, వీడికి జ్ఞానం ఉందా లేదా, వీడు బీటీహెచ్ చేశాడా, ఎండిహెచ్ చేశాడా, ఎండివి చేశాడా, ఇవి చూస్తున్నారు.
హల్లెలూయా. ఈ కాలంలో చూస్తే సేవకులు చిన్నవాడా పెద్దవాడా, వీడికి జ్ఞానం ఉందా లేదా, వీడు బీటీహెచ్ చేశాడా, ఎంటీహెచ్ చేశాడా, ఎంటీవీ చేశాడా, ఇవి చూస్తున్నారు.
కానీ దేవుని అభిషేకం ఉందా?
కానీ దేవుని అభిషేకం ఉందా?
దేవుని సన్నిధి ఉందా?
దేవుని సన్నిధి ఉందా?
దేవుడు తోడై ఉన్నాడా?
దేవుడు తోడై ఉన్నాడా?
ఇతన్ని దేవుడు నడిపిస్తున్నాడా అని ఎవరు చూడట్లా.
ఇతన్ని దేవుడు నడిపిస్తున్నాడా అని ఎవరు చూడట్లా.
మనుషుల ఆకారాలు చూస్తున్నారు, లేదా మనుషులకున్న ఆస్తులను చూసి, కార్లను చూసి, హోదాను చూసి గుర్తింపిస్తున్నారు.
మనుషుల ఆకారాలు చూస్తున్నారు, లేదా మనుషులకున్న ఆస్తులను చూసి, కార్లను చూసి, హోదాను చూసి గుర్తింపిస్తున్నారు.
కానీ అభిషేకాన్ని గుర్తించట్లేదు దేవుని పిల్లారా.
కానీ అభిషేకాన్ని గుర్తించట్లేదు దేవుని పిల్లారా.
కానీ మోషేని
కానీ మోషేని
వారి తల్లిదండ్రులు దేవుడు ఏర్పరచుకున్న ఆ సౌందర్యాన్ని బట్టి, ఆ అభిషేకాన్ని బట్టి గుర్తించాడు.
వారి తల్లిదండ్రులు దేవుడు ఏర్పరచుకున్న ఆ సౌందర్యాన్ని బట్టి, ఆ అభిషేకాన్ని బట్టి గుర్తించాడు.
ఆ తర్వాత భరించలేక, ఇక మా చేతిలో ఎక్కడ చనిపోతాడో అని చెప్పేసి, మా చేతిలో చనిపోకూడదని చెప్పేసి ఒక జమ్ము పెట్టెను తయారు చేసి
ఆ తర్వాత భరించలేక, ఇక మా చేతిలో ఎక్కడ చనిపోతాడో అని చెప్పేసి, మా చేతిలో చనిపోకూడదని చెప్పేసి జమ్ము పెట్టెను తయారు చేసి
ఒక జమ్ము పెట్టెను తయారు చేసి ఏటి వద్దకు తీసుకొని వచ్చి ఆ ఏటిలో ఆ జమ్ము పెట్టెలో అతన్ని పెట్టి ఆ ఏటిలో విడిచిపెట్టారు.
ఒక జమ్ము పెట్టెను తయారు చేసి ఏటి వద్దకు తీసుకొని వచ్చి ఆ ఏటిలో ఆ జమ్ము పెట్టెలో అతన్ని పెట్టి ఆ ఏటిలో విడిచిపెట్టారు.
చూడండి, నిర్గమకాండం రెండవ అధ్యాయం మూడవ వచనం చదువుదాం.
చూడండి, నిర్గమకాండం రెండవ అధ్యాయం మూడవ వచనం చదువుదాం.
తర్వాత వాణ్ణి వారు దాచలేక
తర్వాత వాణ్ణి వారు దాచలేక
వాని కొరకు
వాని కొరకు
వాని కొరకు
ఒక జమ్ము పెట్టె తీసుకొని
ఒక జమ్ము పెట్టె తీసుకుని
ఒక జమ్ము పెట్టె తీసుకుని
దానికి జిగటమన్నును
దానికి జిగట మన్నును
దానికి జిగట మన్నును
కీలును పూసి
కీలును పూసి
కీలును పోసి
అందులో ఆ పిల్లవాణ్ణి పెట్టి
అందులో ఆ పిల్లవాణ్ణి పెట్టి
అందులో ఆ పిల్లవాని పెట్టి
ఏటి ఒడ్డున
ఏటి ఒడ్డున
ఏటి ఒడ్డున
జమ్ములో దానిని ఉంచగా
జమ్ములో వాణ్ణి ఉంచగా
జమ్ములో వాణ్ణి ఉంచగా
వానికేమి సంభవించినో తెలుసుకొనుటకు
వానికి ఏమి సంభవించునో తెలుసుటకు
వానికి ఏమి సంభవించునో తెలుసుటకు
వాని అక్క దూరంగా నిలిచి ఉండెను.
వారు అంత దూరాన నిలిచి ఉండెను.
వారు అంత దూరాన నిలిచి ఉండెను.
ఫరో కుమార్తె
ఫరో కుమార్తె
ఫరో కుమార్తె
స్నానము చేయుటకు ఏటికి వచ్చెను.
ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను.
ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను.
ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె
ఆ
ఆ
నాసులోని ఆ పెట్టెను చూసి తన
చూచి
చూచి
పనికత్తెనొకతను పంపి దాన్ని
పంపి
పంపి
తెప్పించి
దాన్ని తెప్పించి
దాన్ని తెప్పించి
తెరచి ఆ పిల్లవాణ్ణి చూచినప్పుడు ఆ
ఆ
ఆ
పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి
ఏడుచుచుండగా చూచి
ఏడుచుచుండగా చూచి
వాని యందు కనికరించి
వాని యందు కనికరించి,
వాని యందు కనికరించి,
వాని యందు ఏం చేస్తున్నారు?
వాని యందు ఏం చేస్తున్నారు?
కనికరమును చూపుతున్నారు.
కనికరమును చూపుతున్నారు.
దేవుని పిల్లారా చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా.
దేవుని పిల్లారా చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా.
తల్లిదండ్రులు వాడు మా చేతిలో ఎక్కడ చచ్చిపోతాడో ఇక మేము వాడిని చూడలేమని చెప్పేసి ఒక జమ్ము పెట్టెను తయారు చేసి దాన్ని కీలు పూసి, ఎందుకంటే ఆ నీటిలో మునగకుండా, ఆ నీరు తాగి వాడు చనిపోకుండా ఆ నదిలో ఏటిలో ఏం చేశారు తెలుసా?
తల్లిదండ్రులు వాడు మా చేతిలో ఎక్కడ చచ్చిపోతాడో ఇక మేము వాడిని చూడలేమని చెప్పేసి ఒక జమ్ము పెట్టెను తయారు చేసి దాన్ని కీలు పూసి, ఎందుకంటే ఆ నీటిలో మునగకుండా, ఆ నీరు తాగి వాడు చనిపోకుండా ఆ నది ఏటిలో ఏం చేశారు తెలుసా?
విడిచిపెట్టారు. ఆ పెట్టెకు మళ్ళీ ఏం చేశారు తెలుసా?
విడిచిపెట్టారు. ఆ పెట్టెకు మళ్ళీ ఏం చేశారు సార్?
రంధ్రాలు చేశారు, గాలి వెళ్ళేటట్టుగా.
రంధ్రాలు చేశారు, గాలి వెళ్ళేటట్టుగా.
వాడు అలా ఉన్న సమయంలో ఆ నదిలో ఆ ఏటిలో విడిచిపెట్టి అంత దూరాన వాడు ఏమైపోతున్నాడో, ఎక్కడికి పోతున్నాడో, బ్రతికున్నాడో చచ్చిపోతాడో అని తెలిసి తల్లిదండ్రుల హృదయము కొట్టుకొని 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 తపన పడుతున్న సమయంలో, వేదన పడుతున్న సమయంలో అలా చూస్తున్నారు, అలా చూస్తున్నారు.
వాడు అలా ఉన్న సమయంలో ఆ నదిలో ఆ ఏటిలో విడిచిపెట్టి అంత దూరాన వాడు ఏమైపోతున్నాడో, ఎక్కడికి పోతున్నాడో, బ్రతికున్నాడో చచ్చిపోతాడో అని తెలిసి తల్లిదండ్రుల హృదయము కొట్టుకొని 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 తపన పడుతున్న సమయంలో, వేదన పడుతున్న సమయంలో అలా చూస్తున్నారు, అలా చూస్తున్నారు.
అలా చూస్తున్న సమయంలో ఆ ఏటి ఒడ్డుకు రాజకుమార్తె, ఫరో కుమార్తె వచ్చి స్నానమాడే సమయం ఆసన్నమైంది.
అలా చూస్తున్న సమయంలో ఆ ఏటి ఒడ్డుకు రాజకుమార్తె ఫరో కుమార్తె వచ్చి స్నానమాడే సమయం ఆసన్నమైంది.
తనతో పాటుగా తన పనికత్తెలు వచ్చారు.
తనతో పాటుగా తన పనికత్తెలు వచ్చారు.
ఆ పనికత్తెలు చూశారు ఆ జమ్ము పెట్టెను.
ఆ పనికత్తెలు చూశారు ఆ జమ్ము పెట్టెను.
వెంటనే ఆ పెట్టెను తీసుకురమ్మని ఒక పనికత్తెను పంపగానే ఒక పనికత్తె వెళ్ళి తీసుకొని వచ్చినప్పుడు ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో మోషే సౌందర్యము గల ఆ ముఖము వారు చూసినప్పుడు ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
వెంటనే ఆ పెట్టెను తీసుకురమ్మని ఒక పనికత్తెను పంపగానే ఒక పనికత్తె వెళ్ళి తీసుకొని వచ్చినప్పుడు ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో మోషే సౌందర్యము గల ఆ ముఖము వారు చూసినప్పుడు ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
ఏడుస్తున్నప్పుడు ఎప్పుడైతే ఏడవడం మొదలుపెట్టాడో వెంటనే ఫరో కుమార్తెకు ఏం కలిగింది?
ఏడుస్తున్నప్పుడు ఎప్పుడైతే ఏడవడం మొదలుపెట్టాడో వెంటనే ఫరో కుమార్తెకు ఏం కలిగింది?
కనికరం కలిగింది.
కనికరం కలిగింది.
ఏం కలిగింది?
ఏం కలిగింది?
కనికరం కలిగింది.
కనికరం కలిగింది.
ఈ వ్యక్తిని చంపడానికి ఆస్కారం లేదు, ఈ తెలుసా, ఈ వ్యక్తిని పెంచడానికి ఒక వ్యక్తి నాకు కావాలి అని చెప్పి తన పనికత్తలో అలా ఎవరైనా ఉంటే తీసుకొని రాపో అని చెప్పేసి పంపించినప్పుడు ఎవరున్నారు అక్కడ?
ఈ వ్యక్తిని చంపడానికి ఆస్కారం లేదు, ఈ వ్యక్తిని పెంచడానికి ఒక వ్యక్తి నాకు కావాలి అని చెప్పి తన పనికత్తలో అలా ఎవరన్నా ఉంటే తీసుకొని రాపో అని చెప్పేసి పంపించినప్పుడు ఎవరున్నారు అక్కడ?
మోషే తల్లి.
మోషే తల్లి.
ఎవరున్నారు?
ఎవరున్నారు?
ఎవరు కనబడతారు?
ఎవరు కనబడతారు?
ఎవరు?
ఎవరు?
చదవండి, అక్కడ బైబిల్లో చాలా క్లియర్గా ఉంది.
చదవండి, అక్కడ బైబిల్లో చాలా క్లియర్గా ఉంది.
ఏడవ వచనం నుంచి మనం చూడగలిగితే ఇక్కడ చాలా క్లియర్గా చెప్పబడుతుంది.
ఏడవ వచనం నుంచి మనం చూడగలిగితే ఇక్కడ చాలా క్లియర్గా చెప్పబడుతుంది.
ఫరో కుమార్తె ఆ బిడ్డను తీసుకొని వెళ్ళిపోయి నా కొరకు వాడిని పాలిచ్చి
ఫరో కుమార్తె ఆ బిడ్డను తీసుకొని వెళ్ళిపోయి నా కొరకు వాడిని పాలిచ్చి
పెంచుము,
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 నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా
ఆ
ఆ
ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి
ఆ
ఆ
పెంచెను.
పెంచను.
పెంచను.
ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత
ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత
ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతను తీసుకొని వచ్చెను.
వచ్చెను,
వచ్చెను.
అతడు ఆమెకు కుమారుడాయెను.
అతడు ఆమె కుమారుడాయను,
అతడు ఆమె కుమారుడాయను.
ఆమె నీటిలో నుండి
ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను.
ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి తీసినని?
ఎక్కడి నుంచి తీసినని?
నీటిలో నుండి.
నీటిలో నుండి.
చనిపోవలసిన మోషే ఎక్కడ?
చనిపోవలసిన మోషే ఎక్కడ?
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 తండ్రి లేదా తల్లి చేతిలో చనిపోవలసిన వ్యక్తి, లేదా ఏటిలో చనిపోవలసిన వ్యక్తి తిరిగి దేవుని కృప చేత బ్రతికించి ఏం చేశాడు?
తండ్రి లేదా తల్లి చేతిలో చనిపోవలసిన వ్యక్తి, లేదా ఏటిలో చనిపోవలసిన వ్యక్తి తిరిగి దేవుని కృప చేత బ్రతికించి ఏం చేశాడు?
ఏ రాజైతే చంపాలనుకొని ఆజ్ఞ జారీ చేశాడో అదే రాజు కుమార్తెకి ఇప్పుడు దేవుడు ఏం చేశాడు?
ఏ రాజైతే చంపాలనుకొని ఆజ్ఞ జారీ చేశాడో అదే రాజు కుమార్తెకి ఇప్పుడు దేవుడు ఏం చేశాడు?
కుమారుడిగా చేశాడు.
కుమారుడిగా చేశాడు.
దేవుని పిల్లారా, ఎవరైతే నిన్ను బలహీనపరచాలనుకుంటారో, ఎవరైతే నిన్ను చంపాలనుకుంటారో, ఎవరైతే నిన్ను అవమానపరచాలనుకుంటారో, లేదైతే ఎవరైతే నిన్ను గాయపరచాలనుకుంటారో, ఎవరైతే నువ్వు పడిపోవాలని ఎదురు చూస్తారో వారి ఎదుటనే వారితోనే నా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు.
దేవుని పిల్లారా, ఎవరైతే నిన్ను బలహీనపరచాలనుకుంటారో, ఎవరైతే నిన్ను చంపాలనుకుంటారో, ఎవరైతే నిన్ను అవమానపరచాలనుకుంటారో, లేదంటే ఎవరైతే నిన్ను గాయపరచాలనుకుంటారో, ఎవరైతే నువ్వు పడిపోవాలని ఎదురు చూస్తారో వారి ఎదుటనే వారితోనే నా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు.
ఎప్పుడెప్పుడు పడిపోతాడా చూసి నవ్వుదాం అనుకుంటున్నారు.
ఎప్పుడెప్పుడు పడిపోతాడా చూసి నవ్వుదాం అనుకుంటున్నారు.
నవ్వే వారి ముందటే నా దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
నవ్వే వారి ముందటే నా దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
ఒకప్పుడు అనేకులు హేళన చేశారు, అనేకులు నవ్వారు.
ఒకప్పుడు అనేకులు హేళన చేశారు, అనేకులు నవ్వారు.
కానీ ఈరోజు యేసు తోడై ఉంటే, యేసు తోడై ఉంటే
కానీ ఈరోజు యేసు తోడై ఉంటే, యేసు తోడై ఉంటే
ఏ కార్యమైన నా దేవుడు చేయొచ్చు.
ఏ కార్యమైన నా దేవుడు చేయొచ్చు.
ఇప్పుడు అదే ఫరో ఇంట్లో నుండి ఇశ్రాయేలు ప్రజల్ని బానిసత్వం నుండి విడిపించడానికి ఒక ద్వారాన్ని దేవుడు తెరుస్తున్నాడు.
ఇప్పుడు అదే ఫరో ఇంట్లో నుండి ఇశ్రాయేలు ప్రజల్ని బానిసత్వం నుండి విడిపించడానికి ఒక ద్వారాన్ని దేవుడు తెరుస్తున్నాడు.
ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి?
ఇశ్రాయేలు ప్రజల నుండి.
ఇశ్రాయేలు ప్రజల నుండి.
ఇప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు.
అనేక విషయాలు ఉన్నాయి.
అనేక విషయాలు ఉన్నాయి.
దేవుడు ఆ ఫరోను ఎక్కడెక్కడ దాచిపెట్టాడంటే కొండలో దాచిపెట్టాడు, అరణ్యంలో దాచిపెట్టాడు, మోషేని బండ సందుల్లో దాచిపెట్టాడు.
దేవుడు ఆ ఫరోను ఎక్కడెక్కడ దాచిపెట్టాడంటే కొండలో దాచిపెట్టాడు, అరణ్యంలో దాచిపెట్టాడు, మోషేని బండ సందుల్లో దాచిపెట్టాడు.
అనేక రకాలుగా చూడగలిగితే మనం చూడగలిగిన ప్రతి సమయంలో కూడా అనేక సందర్భాలు ఉన్నాయి.
అనేక రకాలుగా చూడగలిగితే మనం చూడగలిగిన ప్రతి సమయంలో కూడా అనేక సందర్భాలు ఉన్నాయి.
కొండలో దాచిపెట్టాడు.
కొండలో దాచిపెట్టాడు.
నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో రాయబడి ఉంటుంది.
నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో రాయబడి ఉంటుంది.
అరణ్యంలో దాచిపెట్టబడెను అనే నిర్గమకాండం మూడో అధ్యాయము ఒకటో వచనంలో రాయబడి ఉంది.
అరణ్యంలో దాచిపెట్టబడెను అనే నిర్గమకాండం మూడో అధ్యాయము ఒకటో వచనంలో రాయబడి ఉంది.
బండ సందులో దాచబడెను అని నిర్గమకాండము ముప్పై మూడు ఇరవై రెండులో రాచిపెట్టబడింది.
బండ సందులో దాచబడెను అని నిర్గమకాండము ముప్పై మూడు ఇరవై రెండులో రాసిపెట్టబడింది.
ఇలా మనం చూడగలిగితే అనేక స్థలాల్లో దాచిపెట్టి దాచిపెట్టి తిరిగి ఎక్కడికి తీసుకొస్తున్నాడంటే ఫరో చేతిలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని
ఇలా మనం చూడగలిగితే అనేక స్థలాల్లో దాచిపెట్టి దాచిపెట్టి తిరిగి ఎక్కడికి తీసుకొస్తున్నాడంటే ఫరో చేతిలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు?
విడిపించడానికి తీసుకొస్తున్నాడు.
విడిపించడానికి తీసుకొస్తున్నాడు.
విడిపించడానికి తీసుకొస్తున్నాడు.
విడిపించడానికి తీసుకొస్తున్నాడు.
ఎందుకు తీసుకొస్తున్నాడంటే ఫరో చేతిలో ఉన్న ముప్పై లక్షల మందిని బానిసత్వం నుండి విడిపించడానికి దేవుడు మోషేని మళ్ళీ అక్కడే నిలబెట్టుకున్నాడు.
ఎందుకు తీసుకొస్తున్నాడంటే ఫరో చేతిలో ఉన్న ముప్పై లక్షల మందిని బానిసత్వం నుండి విడిపించడానికి దేవుడు మోషేని మళ్ళీ అక్కడే నిలబెట్టుకున్నాడు.
దాచి పెట్టబడి తిరిగి చివరికి ఏం చేశారు తెలుసా?
దాచి పెట్టబడి తిరిగి చివరికి ఏం చేశారు తెలుసా?
ప్రజలకు నాయకునిగా దేవుడు చేస్తున్నాడు.
ప్రజలకు నాయకునిగా దేవుడు చేస్తున్నాడు.
మరుగైన వాణ్ణి అనేకులు ఎదురుకు తీసుకొచ్చి అనేకులకు నాయకునిగా చేస్తున్నాడు.
మరుగైన వాణ్ణి అనేకులు ఎదురుకు తీసుకొచ్చి అనేకులకు నాయకునిగా చేస్తున్నాడు.
ముప్పై లక్షల మంది బానిసత్వంలో ఉన్న వారిని విడిపించుటకు మోషేతో దేవుడు మాట్లాడుతుంటే మోషే ఏమంటున్నాడు తెలుసా?
ముప్పై లక్షల మంది బానిసత్వంలో ఉన్న వారిని విడిపించుటకు మోషేతో దేవుడు మాట్లాడుతుంటే మోషే ఏమంటున్నాడు తెలుసా?
అయ్యా, నేను నాలుక మాంద్యం గలవాడను, నత్తివాడను, నేనేం చేయాలో అర్థం కావట్లేదు, నేను నేను వెళితే వారు నా మాట వినరు అని చెప్పేసి దేవుడికే చెప్తున్నాడు.
అయ్యా, నేను నాలుక మాంద్యం గలవాడను, నత్తివాడను, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేను నేను వెళితే వారు నా మాట వినరు అని చెప్పేసి దేవుడికే చెప్తున్నాడు.
దేవుడు దాచిపెట్టింది ఎందుకు?
దేవుడు దాచిపెట్టింది ఎందుకు?
బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని ఫరో చేతుల నుండి విడిపించడానికి ఒక నాయకుడుగా ఒక నాయకుడుగా ఉండడానికి దేవుడు తల్లి గర్భంలో ఈ భూమి మీదకి తీసుకొస్తే ఆయన అంటున్నాడు, నేనెంతటి వాడనయ్యా,
బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని ఫరో చేతుల నుండి విడిపించడానికి ఒక నాయకుడుగా ఒక నాయకుడిగా ఉండడానికి దేవుడు తల్లి గర్భంలో ఈ భూమి మీదకి తీసుకొస్తే ఆయన అంటున్నాడు, నేను ఎంతటి వాడనయ్యా,
వారు నన్ను అనేక క్వశ్చన్స్ వేస్తారయ్యా అని చెప్పేసి వాక్యంలో చూద్దాం.
వారు నన్ను అనేక క్వశ్చన్స్ వేస్తారయ్యా అని చెప్పేసి వాక్యంలో నిర్గమకాండం మూడో అధ్యాయం పదకొండో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
నిర్గమకాండం మూడో అధ్యాయం పదకొండో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
అందుకు మోషే,
అందుకు మోషే,
అందుకు మోషే,
నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలును ఐగుప్తులో నుండి తోలుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవుని
ఆ ఆ నేను ఎంతటి వాడను
నేను ఎంతటి వాడను
అని దేవునితోననగా,
అనగా
అనగా
ఆయన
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 నిశ్చయముగా నేను నీకు తోడయుందును.
నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు దేవుని పిల్లరా.
నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు దేవుని పిల్లరా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నాను, విడిపించడానికి సామర్థ్యం గలవాడు నీవే.
నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నాను, వారిని విడిపించడానికి సామర్థ్యం గలవాడు నీవే.
నేను అడుగు నా నా భాషలో మనం మాట్లాడుకుందాం.
నేను అడుగు నా నా భాషలో మనం మాట్లాడుకుందాం.
ఆయన అన్న అహరోను అన్నాడు, ఎంతటి జ్ఞానవంతుడు, ఎంతటి విషయనైనా సామర్థ్యము గలవాడు, మాట నేర్పరి గలవాడు, ఏ పనినైనా సులువుగా చేసేవాడు.
ఆయన అన్న అహరోను అన్నాడు, ఎంతటి జ్ఞానవంతుడు, ఎంతటి విషయనైనా సామర్థ్యము గలవాడు, మాట నేర్పరి గలవాడు, ఏ పనినైనా సులువుగా చేసేవాడు.
ఆయన ఎన్నుకోవలసిన దేవుడు మరి నన్ను అడుగుతున్నాను, మోషేని ఎందుకు ఎన్నుకున్నాడు?
ఆయన ఎన్నుకోవాల్సిన దేవుడు అడుగుతున్నాను, మోషేని ఎందుకు ఎన్నుకున్నాడు?
మోషేని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే నా భాషలో మీకు అర్థం కావడం చెప్తున్నాను, అహరోనులో నాయకత్వ లక్షణాలు లేవు, మోషేలోనే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి.
మోషేని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే నా భాషలో మీకు అర్థం కావడం చెప్తున్నాను, అహరోనులో నాయకత్వ లక్షణాలు లేవు, మోషేలోనే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి.
నాయకుడు కాగల ఏదసా ప్రజలు ఏ నాయకత్వంలో ఉంటే విడిపింపబడతారో ఆ నాయకుడుగా మోషే ఉన్నాడు తప్ప అహరోను లేడు.
నాయకుడు కాగల ఏదైనా ప్రజలు ఏ నాయకత్వంలో ఉంటే విడిపింపబడతారో ఆ నాయకుడిగా మోషే ఉన్నాడు తప్ప అహరోను లేడు.
కానీ అహరోను ఎలా ఉన్నాడంటే సహకారిగా ఉన్నాడు.
కానీ అహరోను ఎలా ఉన్నాడంటే సహకారిగా ఉన్నాడు.
మోషేకి ఏం చేస్తున్నాడు?
మోషేకి ఏం చేస్తున్నాడు?
అహరోను సహకారిగా ఉన్నాడు.
అహరోను సహకారిగా ఉన్నాడు.
నేను నాలుక మాంద్యం గలవాడను అంటే ఏం తెలుసా?
నేను నాలుక మాంద్యం గల వాడను అంటే ఏం తెలుసా?
మీ అన్నను పంపిస్తాను నీకు తోడుగా.
మీ అన్నను పంపిస్తాను నీకు తోడుగా.
వారు నన్ను అడుగుతారు, ఏం అడుగుతారు, ఏం చెప్పాలి?
వారు నన్ను అడుగుతారు, ఏం అడుగుతారు, ఏం చెప్పాలి?
వారు నన్ను క్వశ్చన్ వేస్తే నేనేం సమాధానం చెప్పాలి?
వారు నన్ను క్వశ్చన్ వేస్తే నేనేం సమాధానం చెప్పాలి?
నీ పేరు ఏమిటంటారు?
నీ పేరు ఏమిటంటారు?
నిన్ను ఏ దేవుడు పంపించాడంటారు?
నిన్ను ఏ దేవుడు పంపించాడంటారు?
ఏ నేను వారు అడుగుతున్న ప్రశ్నలకి నేనేం సమాధానం చెప్పాలి అని అడుగుతున్నప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు.
ఏ నేను వారు అడుగుతున్న ప్రశ్నలకి నేనేం సమాధానం చెప్పాలి అని అడుగుతున్నప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు.
చూడండి, మూడో అధ్యాయం పదమూడో వచనం.
చూడండి, మూడో అధ్యాయం పదమూడో వచనం.
మోషే, చిత్తగించుము, నేను
చిత్తగించుము,
చిత్తగించుము,
ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు
ఆ ఆ ఆ చెప్పగా
చెప్పగా
ఆయన పేరేమి అని అడిగిన యెడల నేనేమి చెప్పవలనని
ఎడల
నేనేమి
నేనేమి
చెప్పవలనని దేవుని
చెప్పవలనని
చెప్పవలనని
అడిగెను.
దేవుని అడిగెను.
దేవుని అడిగెను.
అందుకు దేవుడు,
అందుకు దేవుడు
అందుకు దేవుడు,
నేను ఉన్నవాడను
నేను ఉన్నవాడను
నేను ఉన్నవాడను
అనువాడనై ఉన్నానని
అనువాడనై ఉన్నానని
అనువాడనై ఉన్నానని
మోషేతో చెప్పెను.
మోషేతో చెప్పెను.
మోషేతో చెప్పెను.
ఇప్పుడు నాలుక మాంద్యం గలవాడనన్నాడు, నేను ఎంతటి వాడనన్నాడు, సామర్థ్యం లేదన్నాడు.
ఇప్పుడు నాలుక మాంద్యం గలవాడనన్నాడు, నేను ఎంతటి వాడనన్నాడు, సామర్థ్యం లేదన్నాడు.
అనేక విషయాలు చెప్తూ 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 చివరికి అన్ని క్వశ్చన్లు వేస్తూ వేస్తూ వేస్తున్న తర్వాత, సరే ప్రభా నేను ఇప్పుడు వెళ్తాను, నేను పంపిన దేవుని పేరు ఏమని వారు అడిగితే నేనేం చెప్పాలి అని దేవుణ్ణి మోషే అడుగుతున్నప్పుడు మోషే ఒకే ఒక మాట చెప్పాడు, నేను ఉన్నవాడను అనువాడనని వారితో చెప్పు, నేను ఉన్నవాడను అనువాడని చెప్పు అని ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ధైర్యంగా ఇప్పుడు వారి దగ్గరికి వెళ్తున్నాడు.
అనేక విషయాలు చెప్తూ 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 చివరికి అన్ని క్వశ్చన్లు వేస్తూ వేస్తూ వేస్తున్న తర్వాత, సరే ప్రభా నేను ఇప్పుడు వెళ్తాను, నేను పంపిన దేవుని పేరు ఏమని వారు అడిగితే నేనేం చెప్పాలి అని దేవుణ్ణి మోషే అడుగుతున్నప్పుడు మోషే ఒకే ఒక మాట చెప్పాడు, నేను ఉన్నవాడను అనువాడనని వారితో చెప్పు, నేను ఉన్నవాడను అనువాడని చెప్పు అని ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ధైర్యంగా ఇప్పుడు వారి దగ్గరికి వెళ్తున్నాడు.
వెళ్ళి వారిని విడిపించడానికి బయటికి తీసుకొని వస్తున్నాడు.
వారిని విడిపించడానికి బయటికి తీసుకొని వస్తున్నాడు.
నేను నీతో ఒక విషయం చెప్తున్నాను, నీ ఇంట్లో నీకున్న సమస్యలతో, నీకున్న బాధలతో, నీకున్న ఇబ్బందులతో ఎటు వెళ్ళాలో తోచని స్థితిలో దేవుడు చెప్పినా దేవుడు నడిపించినా నువ్వు మనుషుల వైపే చూస్తున్నావు కానీ దేవుని వైపు చూడట్లేదు.
నేను నీతో ఒక విషయం చెప్తున్నాను, నీ ఇంట్లో నీకున్న సమస్యలతో, నీకున్న బాధలతో, నీకున్న ఇబ్బందులతో ఎటు వెళ్ళాలో తోచని స్థితిలో దేవుడు చెప్పినా, దేవుడు నడిపించినా నువ్వు మనుషుల వైపే చూస్తున్నావు కానీ దేవుని వైపు చూడట్లేదు.
ఈరోజు మోషే కూడా అలానే చూశాడు.
ఈరోజు మోషే కూడా అలానే చూశాడు.
నేను ఎంతటి వాడనన్నాను, నాలుక మాంద్యం గల వాడనన్నావు, వారు నన్ను క్వశ్చన్లు వేస్తారు ప్రభా, ఇంకా నేను ఏం చేయాలి, ఆటంకపరుస్తారు, అవమానపరుస్తారు అని చెప్పేసి ఎన్నోసార్లు నన్ను గాయపరుస్తారని చెప్పినప్పుడు యేసయ్య ఒకటే చెప్పాడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు వారిని విడిపిస్తావు అని చెప్పాడు.
నేను ఎంతటి వాడనన్నాను, నాలుక మాంద్యం గల వాడనన్నావు, వారు నన్ను క్వశ్చన్లు వేస్తారు ప్రభా, ఇంకా నేను ఏం చేయాలి, ఆటంకపరుస్తారు, అవమానపరుస్తారు అని చెప్పేసి ఎన్నోసార్లు నన్ను గాయపరుస్తారని చెప్పినప్పుడు యేసయ్య ఒకటే చెప్పాడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు వారిని విడిపిస్తావు అని చెప్పాడు.
ఈరోజు నేను కూడా నీతో ఒక మాట చెప్తున్నాను, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా, ఎన్ని అవమానాలు ఉన్నా, నిన్ను గాయపరచాలని చూస్తున్నా, లేదా నీ పరిచర్య కానీ నీ కుటుంబాన్ని పడగొట్టాలని చూస్తున్నా, ఒక్క మాట నేను మీతో చెప్తున్నాను, మోషేకి తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉన్నాడు.
ఈరోజు నేను కూడా నీతో ఒక మాట చెప్తున్నాను, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా, ఎన్ని అవమానాలు ఉన్నా, నిన్ను గాయపరచాలని చూస్తున్నా, లేదా నీ పరిచర్య కానీ నీ కుటుంబాన్ని పడగొట్టాలని చూస్తున్నా, ఒక్క మాట నేను మీతో చెప్తున్నాను, మోషేకి తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉన్నాడు.
మరుగైన నిన్ను, దాచబడిన నువ్వు ఈరోజు బయటికి రాబోతున్నావు, దేవునికి సాక్షిగా నిలబడబోతున్నావు.
మరుగైన నిన్ను, దాచబడిన నీవు ఈ రోజు బయటికి రాబోతున్నావు, దేవునికి సాక్షిగా నిలబడబోతున్నావు.
నిన్ను నా దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు.
నిన్ను నా దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు.
మరుగైన దాన్ని దేవుడు బయలుపరిచి బయటికి తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని ఫరో చేతుల నుండి, బానిసత్వం నుండి ఏ రీతిగా అయితే విడిపించబోతున్నాడో, ఈరోజు నీ కుటుంబం ఉన్న సమస్య నుంచి దేవుడు ఆ రీతిగా విడిపించబోతున్నాడు.
మరుగైన దాన్ని దేవుడు బయలుపరిచి బయటికి తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని ఫరో చేతి నుండి, బానిసత్వం నుండి ఏ రీతిగా అయితే విడిపించబోతున్నాడో, ఈ రోజు నీ కుటుంబం ఉన్న సమస్య నుంచి దేవుడు ఆ రీతిగా విడిపించబోతున్నాడు.
ఆ రీతిగా నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు.
ఆ రీతిగా నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు.
ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది నిన్ను పడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నా భయపడకు, దేవుణ్ణి చూడు, ఆయన వైపు చూడు, ఒక్కడుగు ముందుకై ధైర్యంగా పోయి దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది నిన్ను పడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నా భయపడకు, దేవుణ్ణి చూడు, ఆయన వైపు చూడు, ఒక్కడుగు ముందుకై ధైర్యంగా పోయి దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
శ్రమల కొలిమిలో పుటము వేయబడిన నీవు శుద్ధ సువర్ణంగా మారబోతున్నావు.
శ్రమల కొలిమిలో పుటము వేయబడిన నీవు సువర్ణంగా మారబోతున్నావు.
దేవుని మహిమార్థమై నిలబడబోతున్నావు.
దేవుని మహిమార్థమై నిలబడబోతున్నావు.
అనేకులకు ఆశీర్వాదకరంగా మారబోతున్నావు.
అనేకులకు ఆశీర్వాదకరంగా మారబోతున్నావు.
ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉన్న మోషే బానిసత్వంలో నుండి వారు వారిని విడిపిస్తే ఈరోజు అనేకుల నువ్వు విడిపించబోతున్నావు.
ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా మోషే బానిసత్వంలో నుండి వారు వారిని విడిపిస్తే ఈ రోజు అనేకులను నువ్వు విడిపించబోతున్నావు.
అనేకులకు నీవు ఆదరణగా నిలబడబోతున్నావు.
అనేకులకు నీవు ఆదరణగా నిలబడబోతున్నావు.
అనేకులకు ఆశీర్వాదకరంగా నీవు నిలబడబోతున్నావు.
అనేకులకు ఆశీర్వాదకరంగా నీవు నిలబడబోతున్నావు.
రా బయటికి.
రా బయటికి.
మనుషులను చూడుకో, మనుషుల ఆలోచన చూడుకో.
మనుషులను చూడుకో, మనుషుల ఆలోచన చూడుకో.
మనుషులు ఎప్పుడైనా మనల్ని పడగొడతారు.
మనుషులు ఎప్పుడైనా మనల్ని పడగొడతారు.
ఒకరు ఎదుగుతుంటే ఇంకొకరు లాగుతూ ఉంటారు.
ఒకరు ఎదుగుతుంటే ఇంకొకరు లాగుతూ ఉంటారు.
కానీ నేను అడుగుతున్నాను, నీలో అభిషేకం ఉందా?
కానీ నేను అడుగుతున్నాను, నీలో అభిషేకం ఉందా?
నువ్వు దేవుని సన్నిధి చేత నింపబడ్డావా?
నువ్వు దేవుని సన్నిధి చేత నింపబడ్డావా?
దేవుని ఆత్మచేత నింపబడ్డావా?
దేవుని ఆత్మచేత నింపబడ్డావా?
ఆయన కోసం ఆయన చెప్పిన మాట విను,
ఆయన కోసం ఆయన చెప్పిన మాట విను,
ఆయన వెంబడించు.
ఆయన వెంబడించు.
ఆయన చెప్పిన మాట విను.
ఆయన చెప్పిన మాట విను.
ఆయన చెప్పిన మాట కనుక నీ వింటే
ఆయన చెప్పిన మాట కనుక నీవు వింటే
దాచబడిన మోషే ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉన్నాడు.
దాచబడిన మోషే ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉన్నాడు.
నశించిపోతున్న వారికి వెదికి రక్షించుటకు దేవుడు నిన్ను నాయకుడిగా పిలిచాడు.
నశించిపోతున్న వారికి వెతికి రక్షించుటకు దేవుడు నిన్ను నాయకుడిగా పిలిచాడు.
ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వడానికి దేవుడు నిన్ను నాయకుడిగా పిలిచాడు.
ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వడానికి దేవుడు నిన్ను నాయకుడిగా పిలిచాడు.
శ్రమల కొలిమిలో పుటమి వేయబడుతున్న వారిని ఆదరించడానికి, బలపరచడానికి, ఆయన వైపు త్రిప్పడానికి దేవుడు నిన్ను నాయకుడుగా నియమించాడు.
శ్రమల కొలిమిలో పుటమి వేయబడుతున్న వారిని ఆదరించడానికి, బలపరచడానికి, ఆయన వైపు త్రిప్పడానికి దేవుడు నిన్ను నాయకుడుగా నియమించాడు.
తక్కువ అంచనా వేసుకోకు, నీకు నీవు బలహీనపడకు.
తక్కువ చేసుకోకు, నీకు నీవు బలహీనపడకు.
ప్రభువు నిన్ను బలపరచబోతున్నాడు, లేపబోతున్నాడు.
ప్రభువు నిన్ను బలపరచబోతున్నాడు, లేపబోతున్నాడు.
నువ్వే స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, గాయపడి ఉన్నా సరే, అవమానపరచబడినా సరే, తిరిగి దేవుడు నిన్ను లేపబోతున్నాడు.
నువ్వే స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, గాయపడి ఉన్నా సరే, అవమానపరచబడినా సరే, తిరిగి దేవుడు నిన్ను లేపబోతున్నాడు.
లేస్తావా?
లేస్తావా?
ఆయన వైపు చూస్తావా?
ఆయన వైపు చూస్తావా?
ఆయన వైపు చూడగలిగితే ఈరోజు నీ కుడి చేయి ఆయన పట్టుకొని ఆయన కోసం నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు.
ఆయన వైపు చూడగలిగితే ఈరోజు కుడి చేయి ఆయన పట్టుకొని ఆయన కోసం నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు.
నాతో కలిసి ఏకీభవించి ప్రార్థిస్తావా?
నాతో కలిసి ఏకీభవించి ప్రార్థిస్తా.
నీవు నేను పనికి మాలిన వారి వలె మనం ఉండొచ్చు,
నీవు నేను పనికి మాలిన వారి వలె మనం ఉండొచ్చు,
యోగ్యత లేని వారి వలె సమాజం మనల్ని చూడొచ్చు,
యోగ్యత లేని వారి వలె సమాజం మనల్ని చూడొచ్చు,
గుర్తింపు లేని వారి వలె అనేకులు మనల్ని చూడొచ్చు.
గుర్తింపు లేని వారి వలె అనేకులు మనల్ని చూడొచ్చు.
కానీ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు.
కానీ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు.
ఎక్కడ తెలుసా?
ఎక్కడ తెలుసా?
తల్లి గర్భముందే, ఈ భూమి మీదకి రాకముందే దేవుడు నిన్ను ఒక ప్రణాళికతో పిలుచుకున్నాడు.
తల్లి గర్భముందే, ఈ భూమి మీదకి రాకముందే దేవుడు నిన్ను ఒక ప్రణాళికతో పిలుచుకున్నాడు.
నీ ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేయాలనుకుంటున్నాడు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాలనుకుంటున్నాడు.
నీ ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేయాలనుకుంటున్నాడు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాలనుకుంటున్నాడు.
లేస్తావా?
లేస్తావా?
మోషే వలె బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఫరో చేతుల నుండి విడిపించడానికి నాయకుడిగా మోషేని ఎన్నుకుంటే, ఈ లోకంలో ఉన్న వారి కోసం దేవుడు నిన్ను ఎన్నుకుంటున్నాడు.
మోషే వలె బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఫరో చేతుల నుండి విడిపించడానికి నాయకుడిగా మోషేని ఎన్నుకుంటే, ఈ లోకంలో ఉన్న వారి కోసం దేవుడు నిన్ను ఎన్నుకుంటున్నాడు.
ప్రభా, నన్ను లేపయ్యా, నన్ను నిలబెట్టయ్యా అని అడుగు.
ప్రభా, నన్ను లేపయ్యా, నన్ను నిలబెట్టయ్యా అని అడుగు.
దేవుడు నిన్ను అభిషేకించి వాడుకోబోతున్నాడు.
దేవుడు నిన్ను అభిషేకించి వాడుకోబోతున్నాడు.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్యా, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్యా, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను.
నీ సేవకుడుగా నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నా.
నీ సేవకుడుగా నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నా.
దాచబడిన, మరుగై ఉన్న, త్రొక్కబడుతున్న వారందరినీ లేపయ్యా,
దాచబడిన, మరుగై ఉన్న, త్రొక్కబడుతున్న వారందరినీ లేపయ్యా,
నీకు సాక్షులుగా నిలబెట్టుకోయ్యా.
నీకు సాక్షులుగా నిలబెట్టుకోయ్యా.
నీ బలమైన అభిషేకాన్ని,
బలమైన అభిషేకాన్ని,
నీ బలమైన సన్నిధిని, పరిశుద్ధాత్మ శక్తిని వారిలోకి మీరు విడుదల చేయండి.
నీ బలమైన సన్నిధిని, పరిశుద్ధాత్మ శక్తిని వారిలోకి విడుదల చేయండి.
లేపండి దేవా.
లేపండి దేవా.
నశించుచున్న వారిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి ఏ రీతికైతే వచ్చాడో
నశించుచున్న వారిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చాడో
మమ్మల్ని కూడా అలా లేపయ్యా.
లేపయ్యా.
నీకోసం మేము నిలబడాలి,
నీకోసం మేము నిలబడాలి,
అనేకులను పురికొల్పాలి.
అనేకులను పురికొల్పాలి.
నీ సన్నిధికి మేము వచ్చినప్పుడు
నీ సన్నిధికి మేము వచ్చినప్పుడు
అనేకులను మాతో పాటుగా నీ సన్నిధికి మేము తీసుకుని రావాలి.
అనేకులను మాతో పాటుగా నీ సన్నిధికి మేము తీసుకుని రావాలి.
అటు అభిషేకాన్ని దయచేయండి.
అటు అభిషేకాన్ని దయచేయండి.
ఎవరైతే విరిగి నలిగిన హృదయాలతో ఉన్నారో, నలిగిపోయిన వారి వలె ఉన్నారో, హృదయ వేదనతో ఉన్నారో వారందరినీ ఆదరించి బలపరిచి నీకు నమ్మకమైన సాక్షులుగా నిలబెట్టుకోమని యేసు శక్తి గల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఎవరైతే విరిగి నలిగిన హృదయాలతో ఉన్నారో, నలిగిపోయిన వారి వలె ఉన్నారో, హృదయ వేదనతో ఉన్నారో వారందరినీ ఆదరించి బలపరిచి నీకు నమ్మకమైన సాక్షులుగా నిలబెట్టుకోమని యేసు శక్తి గల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.